లేదన్నా కింద
అన్నా అన్నా అన్నా, ఏం కాదు
లేదు సార్ కరెంట్ ఉన్నప్పుడు అయితే వస్తుంది.
కానీ అదే డ్రిల్ కొట్టి తీయాలి కదా మొత్తాన్ని లేదా అట్లా అవుతుందా
సపరేట్ తీసుకుంటారు సార్
ఆ.
వాడు తీసుకుని మళ్ళీ ఒక పదహైదు
ఏ రోజులు అయిపోతా తీయడం ఏ జేసీబీ తమ్ముడు ఎన్ని రోజులు పడుతుంది జేసీబీ నువ్వేనా
మామూలుగా ఇది దొబ్బేస్తుంది
గౌడన్న ఇరనా గౌడన్న.
కొద్ది కొద్ది పగలని పగలని తీసేసాడు
అట్లే కదా నాన్న అది డ్రిల్ కొట్టేది లేదా మన దగ్గర ఇక్కడ కొట్టేది ఉం?
డ్రిల్ కొట్టాలి కొట్టాలి
లేదా ఊర్లో లేదా
లేదు సార్ వాడిని మామూలు చేసి లేదు పెట్టేసి చిన్న ఊర్లు.
లేదు లేదు
కానీ నీళ్లు రావాలి కదా ఎట్లా ఊర్లోకి మళ్ళీ
కొద్ది కొట్టేసి పెడితే కలెక్షన్
అందరి నమస్కారం. ఈరోజు చిన్నహరివానంకి వచ్చాము. నిన్ననే ఒక ఇబ్బంది పరిస్థితి ఇక్కడ, దుర్ఘటన లాంటిది. ఏం మనుషులకి ఎవరికి ఏమీ కాలేదు దేవుడి దయ వల్ల. కానీ ఇక్కడ ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్ ఎప్పుడో పదమూడు సంవత్సరాల కింద కట్టింది. నాకు అది కూడా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. పదమూడు సంవత్సరాల ముందే కట్టినటువంటి ట్యాంకు కుప్పకూలిపోయింది నిన్న వర్షానికి, అలాగే కిందకి పడిపోయింది. మన అదృష్టం ఏంటంటే ఊర్లో ఎవరికి ఏ- ఎటువంటి ప్రమాదం జరగలేదు. ఆ సమయంలో అక్కడ మనుషులు లేరు, వర్షం పడుతూ ఉండొచ్చు. అంత ఐదు నిమిషాల ముందే ఆ ట్యాంకును పోయి పైకి ఒకసారి మనిషి చూసి వచ్చాడు, కుప్పకూలిపోయింది. అందువల్ల ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఈ రోజు పొద్దున్నే నేను ఇక్కడికి వచ్చినాను. ఆ ట్యాంక్ వాడిని పరిశీలించాను, పూర్తిగా కొలాప్స్ అయింది. వెంటనే చర్యలు మొదలు పెట్టాం. ఆ ట్యాంకును జేసీబీలతో కొట్టి చిన్న చిన్న ముక్కలుగా తీసి బయటికి పడేస్తాం. అలాగే వెంటనే ఊరికి నీళ్లు కావాలి, నీళ్లు కావాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి మంచినీటి లైన్స్ అనేటిని డైరెక్ట్ లైన్ గా ఇచ్చి పంపులతో ఊర్లో గ్రామస్తులకి నీళ్ల సమస్య లేకుండా వెంటనే సరిచేస్తాం. ఈ రోజు రేపట్లోనే సరిచేస్తాం. తర్వాత ఇక్కడ నేరుగా పంపు చేయాలంటే కొంచెం వాటర్ సమస్య ఉందని మా నాయకులంతా చెప్తా ఉన్నారు. దాన్ని కూడా వెంటనే కరెంటు ఏర్పాట్లు ఆ, ఉండేలాగా చేసి ఇబ్బ గ్రామస్తులకు ఇబ్బంది లేకుండా చేస్తాం. రెండవది కొత్త ట్యాంకు కట్టాల్సి ఉంది. ఇప్పుడు రెండు విచిత్రమైన విషయాలు ఆలోచన చేయండి. ఎక్కడన్నా మనం ఇల్లు కడతాం అనుకోండి, ఒక ట్యాంక్ కడతాం అనుకోండి, ఒక స్కూల్ కడతామనుకోండి, పదమూడేళ్ళు కుప్పకూలిపోద్దండి. ఎంత నాణ్యత లేకుండా కట్టి ఉంటారు ఆ సందర్భంలో. నేను అందుకనే ప్రతి ఒక్క క్షణం చెప్తాను, ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు కాంట్రాక్టర్లు బాధ్యతగా తీసుకుని దాంట్లో కక్కుర్తి పడకుండా నాణ్యతలో లోపాలు లేకుండా చేస్తే పది కాలాల పాటు ఉంటాయి. ఇలా కట్టిన ట్యాంకులన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులతో చేసిన కాంట్రాక్టులన్నీ కూడా పది పదమూడేళ్ళకే కుప్పగూలిపోతే ఇక ప్రజాధనం ఎంత దుర్వినియోగం అవుతుందో ఆలోచన చేయాలి. దీన్ని కూడా నేను తీస్తాను. ఎందుకు ఈ పదమూడేళ్ళు ఇట్లా కుప్పకూలేదు, దీనికి కారణాలు ఎవరు, దీన్ని కట్టిన కాంట్రాక్టర్, దీన్ని కూడా నేను బయటికి లాగుతాను. అది కూడా తప్పు అసలు. అది నా హయాంలో అట్లా జరగడానికి వీల్లేదు. మీరు రెండు మూడు రోజులుగా చూసి ఉంటారు, రకరకాల కాంట్రాక్టుల మీద ఊర్లో నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రకరకాల కాంట్రాక్టుల పేరుతో నే- జరుగుతున్నటువంటి మోసాలు నేను ప్రశ్నిస్తా ఉన్నాను. చేసిన పనినే మళ్ళీ చేసినట్టుగా చూపెట్టి చాలా మంది కాంట్రాక్టర్లు, ఈ సిక్స్టీ ఫార్టీ ఉన్నటువంటి ఈ రెండు కుటుంబాలకు సంబంధించిన కాంట్రాక్టర్లు వీళ్ళు ఇదే చేస్తారు. రోడ్డు వేసి ఉంటారు, ఆ మళ్ళీ రో ఆ మళ్ళీ దాని మీద రోడ్డు వేసామని చూపించి బిల్లు తీసుకుంటారు. పని చేసినే ఉంటది, మళ్ళీ పని చేశామని చెప్పి బిల్లు తీసుకుంటారు. నేను దీని మీద వ- నేను నేను గొడవ, నా గొడవంతా ఇదే ఈ ఊర్లో. ఈ ఈ సిక్స్టీ ఫార్టీకి సంబంధించిన రెండు కుటుంబాల కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేసే పనులన్నీ ఇట్లాగే ఉంటా ఉన్నాయి, ఈ దుర్మార్గాలు. అందువల్ల నేను నా పోరాటం అంతా. లేకపోతే పదమూడేళ్ళలో పడిపోయే ట్యాంక్ అండి, ఆలోచన చేయండి సార్. ఎక్కడైనా ట్యాంక్ కడదాం, నేను మళ్ళీ ఈ- ఈసారి ట్యాంక్ కట్టిస్తాం చూడండి. కనీసం యాభై వందేళ్ళు ఉండాలి ఒక ట్యాంక్. ఏదైనా ఓ ఇల్లు కడితే కనీసం వందేళ్ళు ఉంటుందా ఉండదా చెప్పండి? ఉంటుందా ఉండదా? ఓ ట్యాంక్ కడితే ఇంకా గట్టిగా కడితే ఊరికి ఉపయోగపడే ట్యాంక్ కడితే బ్రహ్మాండంగా వందేళ్ళు నడవాలి. అది ఉండంగానే ఇంకోటి కట్టుకునే పరిస్థితి ఉండాలా? అలా ఒకటి మాత్రం ఈ గ్రామస్తులకు అందరికీ నేను గట్టిగా చెప్తా ఉన్నాను, శాశ్వతంగా మంచి ట్యాంక్ని ఏర్పాటు చేసి బ్రహ్మాండంగా ఈ సమస్య పదమూడేళ్ళు కాదు ఇంకొక యాభై ఏళ్ళు కూడా ట్యాంక్ సమస్య లేని విధంగా మంచి ట్యాంక్ నిర్మిస్తాం. ఇక్కడ వాళ్ళకి సమస్య లేకుండా చేస్తాము. రాబోయే రోజుల్లో మంచి ప్లేస్ చూసి దానికి తగ్గ ఎస్టిమేట్లు వెంటనే ఇచ్చి అది యుద్ధ ప్రాతిపదికన చేయిస్తాము. ఇది ఎప్పుడో చేస్తాము, రెండేళ్ళకి మూడేళ్ళకి అనట్లే. యుద్ధ ప్రాతిపదికన నేనే ఆ, వెంటనే ఇంజనీర్లతో మాట్లాడి, వెంటనే ఈఈతో మాట్లాడి, ఎంపీడీఓ గారు ఉన్నారు, వీళ్ళందరినీ ముందు పెట్టి వెంటనే పనులు మొదలుపెట్టి, వీలైనంత తొందరగా పనులు మొదలుపెట్టి ఆ ట్యాంకును కట్టించి వీళ్ళకు అబ్బా చాలా బాగా చేశారండి ఇక్కడ మా ఊరికి అనే విధంగా. ఎందుకంటే నేను రెండు మూడు రోజుల కింద నేను ఇక్కడికి వచ్చి కరెక్ట్గా రెండు రోజులు కూడా కాలే, రెండు రోజుల ముందే ఈ ఊర్లో పర్యటన చేశాను.
ఆ, రెండు రో- ఆ రోజు కూడా నేను నాకు రాగానే ఊరికి వస్తాను ట్యాంక్ చూపించారు. నేను ట్యాంక్ చూపించి ఊర్లో కూడా చాలా మందితో అన్నా, ఆ ట్యాంక్ ఎప్పుడు పడిపోద్దా ఏమో అయ్యా, ఏ భయంకరంగా ఉంది అని ఊర్లో చాలా మంది నాయకులతో అన్నా నేను ఆ రోజు.
అందరూ చెప్పినారు ఇంకా అదృష్టం సార్ ప్రాణనష్టం జరగలేదు
ఆ అదృష్టం కదా, ఎవరికి ప్రాణాలకి ఏం కాలేదు. అంటే ఏదైనా సరే సంతోషమైన రోజు, జనాలకి ఏం కాలేదు. బట్ వెంటనే స్పందిస్తున్నారు అధికారులందరూ ఇక్కడ ఉన్నారు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఉన్నారు, ఎంపీడీఓ గారు ఉన్నారు, ఇంజనీర్ గారు ఉన్నారు, మిగతా తెలుగుదేశం పార్టీ జనసేన సంబంధించిన నాయకులంతా ఉన్నారు మాతో పాటుగా. వీళ్ళందరూ బాధ్యతలు తీసుకుంటాం. వందకు వంద శాతం ప్రజలకి ఇబ్బంది లేకుండా చేస్తాం.